కాళేశ్వరంపై కేసీఆర్ ఆత్మవిమర్శ చేసుకోవాలని, ప్రాజెక్టు తన బ్రెయిన్ చైల్డ్ గా కేసీఆర్ అప్పట్లో చెప్పుకుని ఇప్పుడేమో తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా హాజరైన ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తానేమైనా ఇంజనీర్నా అని కేసీఆర్ ప్రశ్నించడాన్ని తగదని, అప్పట్లో కాళేశ్వరం ప్రాజెక్టుకు కర్త కర్మ క్రియ అన్నీ కేసీఆర్ అని అంతా చెప్పారని అన్నారు. ఇప్పుడేమో అధికారులను, ఇంజనీర్లను ఇందులో భాగస్వామ్యం చేసేందుకు ప్రయత్నం చేయడం తగదని ఆగ్రహం కేసీఆర్ పై ఆగ్రహం వ్యక్తం చేశాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై విచారణ సరే, కానీ డిజైన్పై విచారణ జరగడం విచిత్రంగా ఉందని, కాళేశ్వరంపై ఈటల తనకు సంబంధం లేదని చెప్పడం హరీష్ రావు ఏదో కథ అల్లడం చేస్తున్నాడని ఆయన అన్నారు. వ్యవస్థలో ఎవరు పని వారు చేసుకుంటే బాగుంటుందని, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్, హరీష్ రావు తాను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన అన్నారు.
కేసీఆర్ గారు కాళేశ్వరం అంశం పైన విచారణకు, ఆ విచారణ అందుకు చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది ప్రధానమంత్రులు కూడా కేసులు ఎదుర్కొన్నారు. కేసీఆర్ గారు తన తనను తాను ఆత్మశోధన చేసుకోవాలి, ఆత్మశోధన చేసుకోవాలి. ఏమని చెప్పాడు అంతకుముందు? కాళేశ్వరం, అది కాళేశ్వరం అంటే బ్రెయిన్ చైల్డ్, బ్రెయిన్ చైల్డ్, తన మేధస్సుకు పుట్టిన బిడ్డ అంతకుముందు. ఇప్పుడు నేనేమైనా ఇంజనీర్నా, నాకేం సంబంధం అని మధ్యలో స్టేట్మెంట్. అంతకుముందు కర్త కర్మ క్రియ అన్నీ కేసీఆరే అని చెప్పి చెప్పారు. ఇప్పుడేమో దాని నుంచి తప్పించుకుని అధికారులని అందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఆ కేసు పెడితే అధికారుల మీద కూడా పెట్ట పెట్టాల్సి వస్తుంది. అధికారుల మాట అసలు ఇంటేనేక మీరు, అసలు అధికారులు చెప్పింది, నిపుణులు చెప్పింది, ఇరిగేషన్ నిపుణులు చెప్పింది ఏమన్నా ఇంటేగా వీళ్ళు. అందుకని ఇప్పుడు తప్పు సరే వాళ్ళు వినలేదు కాబట్టి ఆ డిజైన్లో కానీ, అసలు డిజైన్ గురించి డిజైన్ గురించి విచారణ జరగటం అనేది విచిత్రం. కరప్షన్ గురించి జరగటం ఒక భాగం, ఇది ఆ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైను ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు కూలిపోయింది, కూలిపోవడానికి ఎందుకు ఇది వచ్చింది అనే ఆ అంశం పైన మూలాల్లోకి వెళ్తున్న కొందికి అనేక కొత్త విషయాలు తెలుస్తున్నాయి. తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ఈటెల రాజేందర్ నాకేం సంబంధం లేదు, హరీష్ రావు ఆయన స్టోరీ, ఇప్పుడు కేసీఆర్. అందువలన ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేయాలి. గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. గాడిద కుక్క పని చేసిందనుకో గాడిద నడుము విరిగింది. ఇవాళ జరుగుతుంది అది. ఆ తర్వాత దీన్ని కప్పించుకోవడం కోసం ఓ పెద్ద పెద్ద ఇవన్నీ అంగు ఆర్భాటాలు ఆడంబరాలు, ఇది మంచి పద్ధతి కాదు అని మేము ఖండిస్తున్నాం. కాళేశ్వరం ఇప్పుడు కూడా కాళేశ్వరం అనేది అది లేకుండా నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య మీరు హరీష్ రావు గారి ప్రకటన చూస్తే మరి ఇంత పంట ఎక్కడి నుంచి పండింది, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ చెప్తున్నాడు. అసలు అసలు జనాల్ని ఎంత ఫూల్స్ని చేద్దాం అనుకుంటున్నారంటే, కాళేశ్వరం సంబంధించినటువంటి మూడు బ్రిడ్జెస్ దగ్గర నుంచి నీళ్లు రావట్లేదు, ఆ కాళేశ్వరంతోనే పంటలు పండింది అని. అంటే చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి వంద తప్పులు, ఒక అబద్ధాన్ని సరి చేసుకోవడానికి వంద అబద్ధాలు.
ఇవన్నీ చేస్తున్నారు. అందువలన మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఆ విచారణ కమిటీలో ఏవో త్వరితగతిని చేయండి, త్వరితగతిని చేయాలి. త్వరితగతిని చేసి అసలు వాటి భవితవ్యం ఏంటో తేల్చండి. ఈ ఈ మూడింటిని ఇప్పటికైనా సరే రద్దు చేయమని మేము అడుగుతున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టునే రద్దు చేయమంటున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు రద్దు అంటే మల్లన్న సాగర్ లేకపోతే ఇవన్నీ రద్దు కాదు, చాలా కట్టారు దాని కింద అనుబంధంగా, అవి కాదు. ఆ మూడింటిని మేడిగడ్డ, అన్నారం, సుందెళ్ళ, ఆ మూడింటిని తీసేయండి. ఎందుకు తీసేయమని అంటున్నామంటే, నేను అసెంబ్లీలో కూడా చెప్పాను, ఎందుకు తీసేయమని అంటున్నామంటే నీకు సంవత్సరానికి పదివేలు కోట్లు కరెంటు ఖర్చు అవుతుంది, పదివేలు కోట్లు. ఇంకో పదివేలు కోట్లు పైగా అప్పులు, వడ్డీలు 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 వాటికి పదివేల కోట్లు. సరే, అది ఇప్పుడు అది అది ఇప్పుడు అది బంద్ చేసినా ఇది ఇది బంద్ కాదు, చేసిన అప్పులు తీర్చాల్సిందే. కనీసం కరెంటు పేరుతో అన్నా అవి మిగలాలి. అతి ఎక్కువ అతి ఎక్కువ ఊహించుకుని దాని నుంచే పాతవన్నీ కూడా ప్రాణహిత రద్దు చేసి మీ పాలమూరు రంగారెడ్డి అన్నిటికీ అదే సంజీవినిలాగా లింకు లింకు కలుపుతూ మేమేదో ఉద్ధరిస్తాం, ఇదో అద్భుత ప్రాజెక్టు. అన్నీ తప్పుడు పనులు చేశారు, తప్పుడు ఆలోచనలు చేశారు. ఇటువంటి అన్నీ కూడా చాలా తప్పులు జరిగినాయి. ఈ తప్పుల్ని ఈ ప్రభుత్వం తక్షణం సరిదిద్దాలి. సరిదిద్దే క్రమంలో ఇరిగేషన్ పాలసీ మీద మరింత స్పష్టమైన అవగాహన ఈ ప్రభుత్వానికి కూడా ఉండాలి. పాలమూరు రంగారెడ్డి క్యా ఉద్యోగాలు క్యాలెండర్ పెట్టారే, క్యాలెండర్ లాగా ఏ ప్రాజెక్ట్ ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారో చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి ఎన్ని ఎన్ని ఎంతకాలానికి పూర్తి అవుతుంది? ఇంకా జూరాలు కొంత పూర్తి పూర్తి అయినట్టు ఉంది, కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని నే జూరాల, కల్వకుర్తి,
నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతలు,
నారాయణపేట, కొడంగల్, నే నే ఇంకోటి ఏది నెట్టిం నెట్టెంపాడు అన్నీ అయినట్టు అయినట్టు ఉన్నాయి.
నెట్టెంపాడు.
పూర్తి యూటిలిటీకి ఎప్పుడు తీసుకొస్తారు? ఎందుకంటే ఆయనేమో కాళేశ్వరం పేరుతో మొత్తం ఇవన్నీ ఎండగొట్టేది, కొద్ది ఖర్చు పెడితే అయిపోయాయని ఎండగట్టేశాడు. ఇప్పుడు మీకైనా స్పెసిఫిక్గా ఒక పాలసీ, ఏ ప్రాజెక్టుకి ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు ఇవ్వండి, ఒక క్యాలెండర్ లాగా ఇవ్వండి, దేనికి ఎంత ఖర్చు అయిద్దో ఒక ఇవ్వండి అంచనా. దానిలో మీకు బడ్జెట్ బడ్జెట్ ఎలా అలొకేట్ చేసుకుంటారు ఇవ్వండి. ఇటువంటివన్నీ కూడా చేయమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.